హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి చాలా రోజుల తర్వాత మంచి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకు వచ్చానండి. మంచి బ్లౌజ్ కటింగ్ అంటే ఇక్కడ వచ్చేసి 36 నడుం లూజు, 38 చెస్ట్ లూజ్ అండి. ఒక సబ్స్క్రైబర్ అడిగారు, నాకు వీలు కాక నేను లేను, అందువలన నేనైతే ఇన్ని రోజులు వీడియోస్ అయితే సరిగ్గా పెట్టలేకపోయాను. చూడండి, చాలా పెద్ద సైజ్ అనమాట. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే మీకు ఈరోజు చూపిస్తాను చూడండి. చాలా ఎంత పెద్ద బ్లౌజ్ కటింగ్ అయినా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా కుదురుతుంది. నా దగ్గరికి వచ్చే బ్లౌజెస్ ఎక్కువగా లావుగా ఉన్న వాళ్ళ బ్లౌజెస్ అయితే బాగా వస్తుంటాయండి, ఎందుకంటే బాగా సెట్ అవుతాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ తీసుకొస్తారనమాట. చూడండి, రెండు లైనింగ్స్ ఒకేసారి వేసి కట్ చేస్తున్నాను. ఓపెన్స్ అటువైపు ఉంది, జాయింటింగ్ అనేది నా వైపు ఉంది. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఈ విధంగా వేసేసుకున్న తర్వాత చూడండి, కింద ఉన్న లైనింగ్ వచ్చేసి ప్యూర్ కాటన్ అనమాట, వాష్ చేశాను. పైది వచ్చేసి సిల్క్ మిక్స్, నేను ఏం వాష్ చేయలేదు. కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కుట్ల కోసం వేసేసుకున్నాను. మీరు టేప్తో చెక్ చేసుకుంటారా, బ్లౌజ్తో కట్ చేస్తారా అనేది మీ ఇష్టం. టేప్తో అయితే కాజా పట్టి వదిలేసి చెక్ చేసుకోండి నడుం లూజు. ఇలా చెక్ చేసుకున్నా సరిపోతుందండి. బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసి టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసేయండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క హైట్. ఇది ఏ బ్లౌజ్ అయినా లావుగా ఉన్నా దొడ్డుగా ఉన్నా ఖచ్చితంగా తీసుకోవాల్సిన మెజర్మెంట్స్ అనమాట. హైట్ వచ్చి సేమ్ ఉంటాయి, ఇవి అన్నిటివి సేమ్గా తీసేసుకుంటాం. హైట్ దగ్గర కూడా మార్కింగ్ ఇచ్చేసేయండి. హైట్ దగ్గర ఒక పావించ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకోండి, కుట్టేసరికి కరెక్ట్గా అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ చివరిన ఒక లైన్ వేయండి. ఈ క్లాత్ మొత్తం మనకు బ్యాక్ పార్ట్కి అవసరం అనమాట. ఈ విధంగా ఇలా పైన కూడా పావించి ఎక్స్ట్రాగా వేసేసాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని బ్యాక్ నెక్ మార్కింగ్ వేసుకోవాలి. అలాగే చెస్ట్ కూడా చెక్ చేసుకోవాలండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చంకదింపు కూడా బ్లౌజ్ ప్రకారం మార్కింగ్ వేసేసాను. ఇక్కడ వచ్చిన దానికంటే కుట్ల కోసం ఉంచేసుకొని మార్కింగ్ వేసుకోవాలన్నమాట. బ్యాక్ నెక్ మిడిల్కి మర్చేసి ఒక పావించి పైకి మార్కింగ్ వేస్తానండి, ఎందుకంటే మనకు స్టిచ్చింగ్లో క్లాత్ అనేది వెళ్తుంది, మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. ఈ బ్లౌజ్ మీరు గమనించారా, ఉక్స్ పట్టి అనేది మామూలుగా మనమైతే రైట్ సైడ్ పెట్టుకుంటాం కదా, కొన్ని ఏరియాలలో కొంతమంది లెఫ్ట్ సైడ్ పెట్టుకుంటారనమాట. ఇది దీనికి వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉంది. మరి మనం రైట్ సైడ్ చెక్ చేసుకోవాలా, చెస్ట్ లెఫ్ట్ సైడ్ చెక్ చేసుకోవాలంటే లెఫ్ట్ సైడే చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే లెఫ్ట్ సైడే ఉంది ఉక్స్ పట్టి కాబట్టి. చంక కింద టైట్ కుట్టు నుంచి ఫస్ట్ ఉక్స్ వరకు కొంచెం లాగినట్టుగా చూసేసుకుంటే వచ్చేదే మనకు చెస్ట్ లూజ్ అనమాట. నేను ప్రతి బ్లౌజ్ ఇలాగే చెక్ చేస్తాను, పర్ఫెక్ట్గా కుదురుతుందండి. చూడండి, 9.5 ఇంచులు వచ్చింది, పెట్టేసుకుంటున్నాను. చెస్ట్ వచ్చేసి మనకి ఇది చెస్ట్ లూజ్ ఎంత, 38 చెస్ట్ లూజ్ అనమాట. చూడండి, 38 ఇంచెస్ చెస్ట్ లూజు. నడుము లూజ్ ఎంత అనేది కూడా చెప్తాను చూడండి. నడుము లూజ్ వచ్చేసి 36 అనమాట. చూస్తున్నారు కదా, 36 వచ్చేసి నడుము లూజు.
ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. మొత్తం చెస్ట్ దగ్గరికి ఒక లైన్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి మనకు 36 కాబట్టి నేను 2.25 ఇంచులు నెక్ తీసుకుంటున్నానండి. 2.5 తీసుకోవట్లేదు, 2.25 అనేది నాకు సరిపోతుంది. కుట్టేసరికి 2.5 అవుతుంది. కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను అనమాట. డీప్ ఎక్కువగానే ఉంది బ్లౌజు. ఒకసారి బ్లౌజును కూడా మనం చెక్ చేసుకోవాలి, డీప్గా ఉందా లేదా అనేది. ఈ విధంగా పెట్టేసుకొని చెక్ చేసుకోవాలి. డీప్గానే ఉందండి, అందుకే నేను పైన వచ్చేసి 2.25 ఇంచులు, కింద వచ్చేసి 3 ఇంచెస్ పెట్టేసుకొని నెక్ రౌండ్ అయితే తిప్పుతున్నాను చూడండి. ఇంకా మనకు నెక్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ యొక్క షోల్డర్ ఎంత ఉందా అనేది చూసుకోవాలి. అక్కడ కూడా ఖర్చుతో సహా పెట్టేసుకోండి. ఇప్పుడు చంకదింపు మార్కింగ్ వేసేయాలి. ఇక్కడ మనకు బ్లౌజ్ కటింగ్ అయిపోలేదండి. ఇక్కడే మనం మెయిన్గా చెక్ చేసుకోవాల్సింది చంక దగ్గర. ఇక్కడ 1.25 ఇంచులకు చంక రౌండ్ అయితే తిప్పేస్తున్నాను చూడండి నేను ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ యొక్క ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకొని ఇక్కడ మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టాట్ అండి. ఎవరికైనా కూడా 1 ఇంచ్ వెడల్పు పొడవు వచ్చేసి నెక్కును బట్టి వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడైతే back side, hand back side ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర నుంచి చంక టైట్ కుట్టు వరకు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నాకు 9 ఇంచులు ఉందండి. పైన పావించు కుట్టు వదిలేసుకొని టేప్ ఇలా పెట్టి చెక్ చేస్తే నాకు 9 ఇంచులు రాలేదు, తక్కువగా వచ్చిందనమాట. ఇప్పుడు మరి అప్పుడు ఏం చేయాలి అంటే ఒక పావించు కిందకి మార్కింగ్ వేసుకోవాలి. ఈ చంక దగ్గర మీరు ఇలా మార్పు చేసి కట్ చేసి చూడండి, మీకు ఖచ్చితంగా బ్లౌజ్ అనేది సెట్ అవుతుందన్నమాట. చంక లూజ్ ఎక్కువగా ఇచ్చిన బ్లౌజ్ కుదరదు, అలాగే చంక టైట్గా చేసినా కూడా బ్లౌజ్ కుదరదు అనమాట. ఇక్కడే ఎక్కువగా పాడయ్యేది ప్రతి ఒక్కరికి, బిగినర్స్కైనా, నేర్చుకునే వారికైనా, ఆల్రెడీ స్టిచ్ చేసే వారికైనా కూడా ఇది చెక్ చేసుకోకపోవడం వల్ల కొంచెం మిస్టేక్స్ అయితే వస్తూ ఉంటాయి. సైజ్ బ్లౌజ్ ఎంత ఉందో అంత పెట్టేసి కట్ చేస్తుంటాం కదా, అటువంటప్పుడు కూడా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఒక పావించు లూజ్ అయినా కష్టమే, పావించు టైట్ అయినా కష్టమే అనమాట. లూజ్ అయితే ముడతలు వచ్చేస్తాయి, టైట్ అయితే పట్టేస్తుంది. కాబట్టి చూసి కట్ చేసుకోవాలి. నాకైతే పావించి తగ్గింది కదా, ఒక పావించి కిందకి దింపేసుకొని కట్ చేసుకుంటున్నాను చూడండి. వీడియోకైతే మీరు లైక్ ఇచ్చేసేయండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, వ్యూస్ తగ్గిపోయాయి, చూసే వాళ్ళు లైక్ ఇవ్వట్లేదు. మీరు లైక్ ఇవ్వండి. అలాగే హైప్ అనే ఆప్షన్ వచ్చిందండి, ఎవ్వరు కూడా ఒక్క హైప్ పాయింట్స్ అయితే ఇవ్వట్లేదు. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు.
ఈ విధంగా కట్ చేసిన తర్వాత బ్యాక్ డాట్ నుంచి నడుం వైపున క్రాస్గా చూడండి, బ్యాక్ డాట్ దగ్గర సన్నగా స్టార్ట్ చేసుకొని చివరికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ లేదా పావు ఇంచ్ ఉండేటట్టు కొంచెం క్లాత్ ఈ విధంగా తీయడం వల్ల బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. మీరు ఇంకెక్కడికక్కడ టక్స్ పెట్టేసుకోండి. నేను ఈ టక్స్ అలాంటివి ఏం పెట్టనని నేను డైరెక్ట్గా స్టిచ్ వేస్తాను. ఏంటంటే మళ్ళీ నేను బ్లౌజ్తో చెక్ చేస్తాను కుట్టేటప్పుడు కాబట్టి అవన్నీ చూడను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కటింగే అయినా మీటర్ లైనింగ్ ఉంది, సరిపోతుంది. కాబట్టి నేను ఇలా ఎక్కువ బ్లౌజులు వేసి కట్ చేసినప్పుడు క్లాత్ని డిస్టర్బెన్స్ చేయను. ఇంకా ఒకటి తర్వాత ఒకటి కట్ చేస్తాను. బ్యాక్ కట్ చేశాను కదా, దాని పక్కనే ఇలా క్రాస్ కటింగ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ వేసేసుకుంటాను. చూడండి, ఇక్కడ నెక్ దగ్గర నేను పావించు ఉన్నదానికంటే పావించు ఎక్స్ట్రాగా మార్కింగ్ వేస్తానండి ప్రతిసారి. ఎవరైనా గమనిస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి. ఎందుకంటే కుట్టేసరికి నెక్ తగ్గకుండా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది రౌండ్గా ఉంటుంది. ఇలా చంక భాగం మాత్రం ఓపెన్స్ ఉండే వైపుగా వేసేసుకోండి. ఇప్పుడు ఈ చంక భాగం అనేది ఎటుంది, అంచులు ఎటున్నాయో అటు ఉంది కదా, అలా వేసేసుకోండి. ఇలా క్రాస్గా వేసుకుంటే క్రాస్ కటింగ్ అనేది ఫుల్ క్రాస్ వచ్చేసి బాగుంటుంది అనమాట. ఇక్కడ చంక దగ్గర హాఫ్ ఇంచ్ లోతు తీయండి. మీకు తీయడం రావట్లేదా డైరెక్ట్గా ఇలా బాక్స్ షేప్ ఇచ్చేసి దాని లోపల హాఫ్ ఇంచ్ తీసేయండి, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ అండి, మెయిన్గా ఫ్రంట్ హైట్ చూడండి. ఒక సబ్స్క్రైబర్ అడిగిన మెజర్మెంట్స్ ఈ బ్లౌజ్లో ఉన్నాయని చెప్తున్నాను, కానీ నా స్టైల్లోనే చెప్తున్నాను సిస్టర్, మీరు చూస్తూ ఉంటే మాత్రం అర్థం చేసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు నాకు ఖర్చుతో సహా కలిపి 14.5 ఉందండి ఫ్రంట్ హైట్ వచ్చేసి. అలాగే సైడ్ కుట్ల వైపు కూడా ఈ విధంగా ఖర్చుతో సహా చెక్ చేసుకోవాలి. మనము ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్కింగ్ ఇచ్చేసుకోవాలి. ఇంకా అక్కడికి ఒక లైన్ వేసేస్తున్నాను చూడండి నీట్గా. ఈ విధంగా లైన్ వేసేసుకొని ఫ్రంట్ నెక్ అండి, మీరు టేప్తో అయినా చెక్ చేసుకోండి, లేదంటే ఒక సైడ్ ఉన్న నెక్ తీసుకొచ్చి పావించి పైన కుట్టుకు వదిలేసుకొని ఈ విధంగా నీట్గా నెక్ అనేది పెట్టేసి, మరి నెక్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేయకుండా ఒక పావించు బయటికి మార్కింగ్ వేయండి. ఇలా పావించి బయటికి మార్కింగ్ వేసేసి కట్ చేసామనుకోండి, మనకు పర్ఫెక్ట్ నెక్ వచ్చేస్తుంది. ఇంకా ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ పెట్టేసుకొని మనం షేప్ ఇవ్వచ్చు. ఇలా షేప్ ఇచ్చినప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే ఉక్స్ పట్టి కాజాపట్టి ఎక్కువగా అవుతుంది. అటువంటప్పుడు ఏం చేయాలంటే టేప్ తీసుకొని ఫస్ట్ హుక్స్ నుంచి క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోండి. ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసి పెట్టండి, కరెక్ట్ ఉక్స్ పట్టి కాజాపట్టి వచ్చేస్తుంది. చూడండి, డాట్స్ వచ్చేసి ఈ బ్లౌజ్ పెద్ద సైజ్ కాబట్టి 3 ఇంచెస్కి డాట్ గ్యాప్. మరి డాట్ ఎంత వేయాలి ప్రతిదానికి టేప్తో అంటే ఒకసారి కస్టమర్ బ్లౌజ్ చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఉన్న బ్లౌజ్ ఇస్తారు కాబట్టి. నాకు 2.5 వెడల్పు ఉంది, పొడవు వచ్చేసి 2 ఇంచులే ఉందండి. నేను ఇక్కడ 2.5 ఇంచుల పొడవు తీసుకుంటున్నాను, 2.5 ఇంచుల వెడల్పు తీసుకుంటున్నాను.
ఈ విధంగా మెయిన్ డాట్ వేసేయండి. ఉక్సు సైడ్ వచ్చేసి మిడిల్లో ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేసి మనకు మామూలుగా డాట్ వచ్చేస్తుంది అది. ఇంకా సైడ్ వైపున ఉక్సు పట్టి కాజా పట్టికి ఇది పెద్ద సైజ్ కదా, గ్యాప్ ఎక్కువగా రాకుండా 1 ఇంచ్ క్లాత్ అయితే సైడ్ వైపున పెంచేసాను చూడండి నేను. ఇప్పుడు నీట్గా ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో ఆ విధంగా నీట్గా కట్ చేస్తున్నాను చూడండి. మీరైతే లైక్ ఇచ్చేసేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే కటింగ్ మీకు అర్థమవుతుందా లేదా అనేది కూడా మీ చిన్న కామెంట్ అయితే చెప్తారని అనుకుంటున్నాను. ఇలా బ్లౌజ్ ఒక్కటి స్టిచ్చింగ్ చేయడం వస్తే చాలండి, అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. స్టిచ్చింగ్లో హార్డ్ ఏదైనా ఉందంటే బ్లౌజ్ అనే చెప్తానన్నమాట నేనైతే. చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసేయాలి, మొత్తం కట్ చేయాలి. ఇక్కడ నాకు ఈ పైన లైనింగ్కి కొంచెం చంక దగ్గర ఒక చిన్న ముక్క జాయింట్ అయితే పడుతుందని నేను స్టిచ్చింగ్లో వేసేస్తానమాట. దీని స్టిచ్చింగ్ వీడియో మాత్రం లేదండి, ప్లీజ్ ఎవరు అడగొద్దు. ఎందుకంటే నేను కట్ చేసిన వెంబడే స్టిచ్ చేసేసాను అనమాట. అర్జెంట్ బ్లౌజు మినిమం నాకు ఎక్కువగా అర్జెంట్ వస్తూ ఉంటాయి. ఇదే సైజెస్తో నేను ఇంకొక బ్లౌజ్ ఉంది కట్ చేసి మీకు ఖచ్చితంగా దాని స్టిచ్చింగ్ పెడతానండి. ఇంకా క్రాస్ బెల్ట్లు వచ్చేసి ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ తీసిన తర్వాత కింద క్లాత్ ఉంటుంది కదా, అక్కడ ఈ విధంగా పెట్టేసుకొని నీట్గా ఎక్కడికి కుట్టిన తర్వాత క్రాస్ బెల్ట్ అనేది ఎక్కడికి ఉందో అక్కడికి ఫస్ట్ మార్కింగ్ ఇవ్వండి. ఇలా ఈ చివరిని ఇవ్వండి, ఆ చివరిన పొడవు అలాగే వెడల్పు ఎంత ఉందో ఇచ్చేయండి. మీకు మిడిల్లో మాకు క్రాస్ ఎక్కడ తీసుకోవాలో అర్థం కావట్లేదంటే కూడా మిడిల్లో హ్యాండ్ పెట్టేసి ఒక మార్కింగ్ ఇచ్చేసి నేను డైరెక్ట్గా ఇస్తాను కాబట్టి చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్కున్న ఒరిజినల్ క్రాస్ బెల్ట్. ఇది వచ్చేసి ఇప్పుడు వేసే లైన్ వచ్చేసి కచ్ అనమాట. ఈ విధంగా తీసేసుకుంటే మన క్రాస్ బెల్ట్ ఇంకా టేప్ పెట్టాల్సిన పని లేదు, ఈజీగా అయిపోతుంది. చూడండి, నీట్గా కట్ చేసేసుకోండి. క్రాస్ బెల్ట్ కొంచెం పొడవు ఎక్కువ ఏం పర్వాలేదు, మనం స్టిచ్చింగ్లో తీసేయచ్చు అనమాట. ఈ విధంగా కట్ చేసేసుకొని క్రాస్ బెల్ట్లో ఇంకొక లేయర్ అయితే కావాలండి. క్లాత్ లైనింగ్లో మిగిలిందా ఇంకొక లేయర్ వేయండి, లేదా మీ దగ్గర ఏదైనా క్లాత్ ఉంటే వేసేయండి అనమాట. చూడండి, ఇప్పుడైతే నేను ఒక లైనింగ్ పక్కన పెట్టేస్తున్నాను. అది చాలా వెడల్పు ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకు వెడల్పు కొంచెం తక్కువగా ఉంది కాబట్టి విడివిడిగా కట్ చేస్తున్నాను. ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ వేసేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గానే ఉందండి. ఒకవేళ హెచ్చు తగ్గులు ఉంటే హెచ్చు తగ్గులు తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచు కుట్లకు వదిలేస్తున్నాను నేను. ఇది వచ్చేసి పెద్ద సైజ్ కదా, నాకు శారీలో పీస్ అనేది హెమ్మింగ్కి పెట్టడానికి సరిపోదన్నమాట, పైపింగ్ వేయాలి. ఇంక అందుకని చెప్పేసి హాఫ్ ఇంచ్ కుట్లకు పెట్టేసుకొని బ్లౌజ్ యొక్క హైట్ ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చేసి ఎక్స్ట్రాగా ఒక పావించ్ పైన కూడా మార్కింగ్ ఇస్తానండి, కుట్టేసరికి తగ్గుతుంది కదా. చంకదింపు కూడా మార్కింగ్ ఇచ్చేసాను.
ఇలా నీట్గా ఒక లైన్ వేసేసుకొని చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకు 9 ఇంచుల చంక టైట్ కదా, ఈ చివరికి వచ్చిందనమాట. మనకు స్టిచ్ ఇలా వస్తుంది. ఒక 2 ఇంచెస్ క్లాత్ అటు 2 ఇంచెస్ ఇటు 2 ఇంచెస్, రెండు సైడ్లు జాయింట్ అయితే పడుతుందండి. షోల్డర్ దగ్గర 2 ఇంచెస్ నుంచి డౌన్ ఇస్తున్నాను చూడండి. ఈ విధంగా చంక డౌన్ అనేది 3.5 ఇంచులు ఉంది. మనకు 9 ఆమ్ రౌండ్ ఉన్నప్పుడు 3.5 ఇంచుల చంక డౌన్ పడుతుందన్నమాట. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. పైన టక్స్ ఇచ్చేసుకొని చంక టైట్ కుట్టు మనకి ఎలాగో చివరికే ఉంది కాబట్టి చూడండి, షోల్డర్ దగ్గర 1 ఇంచ్ వదిలేసి స్టార్టింగ్లో సన్నగా, మిడిల్లో వచ్చేసరికి 3/4 ఇంచు లోతు, మళ్ళీ ఎడ్జ్కి వచ్చేసరికి సన్నగా కర్వ్ అయితే తీసేస్తున్నాను. ఇంకా జాయింట్లు స్టిచ్చింగ్లో వేస్తానండి. ఇక్కడ టక్స్ ఇచ్చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ చంకదింపు అనేది కూడా కరెక్ట్గా ఇవ్వకపోతే ముడతలు రావడం, పైకి ఎక్కిపోవడం అలా జరుగుతూ ఉంటుంది కాబట్టి చూసి జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కొంచెం అనుభవం అనేది పెరిగితే మనకు అర్థమైపోతుంది అనమాట, ఈజీగా కట్ చేస్తాం. అదే బిగినర్స్ అయితే భయపడుతూ భయపడుతూ కట్ చేస్తారు కదా. చూడండి, ఆమ్ రౌండ్ని బట్టి చంక డౌన్ ఉంటుంది. బ్లౌజ్ హైట్ని బట్టి కూడా, అంటే హ్యాండ్ హైట్ని బట్టి కూడా చంక డౌన్ అనేది తీసుకోవచ్చు అనమాట. లావుగా ఉన్నారనుకోండి 3, 3, 3.5 వరకు ఉంటుందన్నమాట. ఇప్పుడు 9 ఇంచులు వచ్చిందాక నేను 3.5 పెట్టేశాను. అలా 10 ఇంచుల చంక డౌన్ ఉంటే కూడా 3.5 దగ్గర దగ్గర 4 ఇంచుల వరకు కూడా చంక డౌన్ అనేది వెళ్తుందండి. హ్యాండ్ లావుని బట్టి చంక డౌన్ ఉంటుంది. చంక డౌన్ కూడా కరెక్ట్గా ఇవ్వకపోయినా ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్ దగ్గర ముడతలు వచ్చేస్తాయి అనమాట. ఎక్కువగా బ్లౌజ్లో ప్రాబ్లం వచ్చేది ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ముడతలు, హ్యాండ్ దగ్గర ముడతలు, ఇవైతే కామన్. బ్యాక్ సైడ్ అందరు బాగానే కట్ చేస్తారు, బ్యాక్ బాగానే ఉంటుంది, ఫ్రంట్లోనే ప్రాబ్లమ్స్ కనిపిస్తాయి అన్నమాట. కాబట్టి ఈ చంక డౌను, ఆమ్ రౌండ్ ఈ రెండు కరెక్ట్గా ఇస్తే బ్లౌజ్ అనేది సెట్ అయిపోతుంది అనమాట.